అనంతపురం రూరల్ డెవలప్మెంట్ ట్రస్టును పరిరక్షించాలని విజయవాడలో అఖిలపక్షం తీర్మానించింది. పేదరిక నిర్మూలనకు కృషి చేసిన ఆర్డీటీకి కేంద్రం నిధులు నిలిపివేయటం సమంజసం కాదని ఆక్షేపించింది. విజయవాడ దాసరి భవన్లో ఆర్డీటీ పరిరక్షణ కోసం అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో సిపిఐ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శులు పాల్గొన్నారు.
ఏనాడు కూడా నాకు తెలిసినంత వరకు ఒక అభ్యర్థికి మద్దతుగా కానీ ఒక పార్టీకి మద్దతుగా కానీ వాళ్ళు ఎక్కడ పనిచేయరు. మొన్న కరోనా వచ్చినప్పుడు దానికి మతం రంగు పులిమి ఏదో మీరు ఒక దురుద్దేశాన్ని ఆపాదించి వారిపైన ఇట్లా చేయడం మాత్రం సరైనది కాదు. ఎందుకంటే ఇన్నేళ్లుగా వారు సేవ చేశారు. పార్టీలు దీన్ని చేస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి మనం దీన్ని నిలబెట్టుకునే పద్ధతుల్లో చేయాలి.
ఇప్పుడు వీళ్ళ బ్యాంకు అకౌంట్స్ను కూడా ఫ్రీజ్ చేసేసారు. కార్యక్రమాలు ఏం జరగవు. నడుస్తూ నడుస్తున్నటువంటి స్కూళ్ళు, ఆసుపత్రులు, ఈ మంచినీటి పథకాలు, వీటన్నిటి యొక్క పరిస్థితి ఏమిటి? అనంతపురం జిల్లానే కాదు, అనంతపురం జిల్లాలో చాలా విస్తృతంగా చేస్తున్నారు, రాష్ట్రం చేస్తున్నారు, తెలంగాణలో చేస్తున్నారు. ఈ రకంగా వాళ్ళ కార్యకలాపాలన్నీ కూడా విస్తృతం అయ్యి ప్రజలకి ఉపయోగపడే రీతిలో చేస్తా ఉన్నారు. కానీ ఎవరో ఒకరు సహాయం చేశారన్న దాన్ని మనీ లాండరింగ్ కింద చూపెట్టి వాళ్ళకి ఇష్టం లేని అన్ని కూడా ఈడీని ఉపయోగించి మనీ లాండరింగ్ కేసులు పెట్టి జైల్లో తోయటం, వాళ్ళని నిషేధించడం, వాళ్ళని ఇబ్బందులు గురి చేయడం అనేది ఈరోజు ఆర్ఎస్ఎస్ కేంద్ర ప్రభుత్వం యొక్క ఒక కల్చర్ కింద మారిపోయింది.